Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో B S F Merivon fungicide గురించి తెలుసుకుందాం. ఇందులో Fluxapyroxad మరియు Pyraclostrobin కెమికల్ కాంబినేషన్ ఉంటాయి. ఇది broad spectrum preventive fungicide. Preventive అంటే పంటలో ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఆపుతుంది కాబట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకముందే లేదా పంటలో ఫంగల్ ఇన్ఫెక్షన్ కనపడిన వెంటనే వాడుకోవాలి. పంట పూత దశలో వాడుకుంటే పంట పూత కూడా పెంచుతుంది. Early blight, Alternaria, powdery mildew, Anthracnose, fruit rot, fruit blotch అంటే కాయ కుళ్ళు, కాయ పైన మచ్చలు, apple scab, rust, premature leaf fall లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి పంటని కాపాడుతుంది. ప్రీమేచర్ లీఫ్ ఫాల్ అంటే మొక్కలోని ఆకులు పెద్దవి కాకుండా చిన్నవిగానే ఉండేటప్పుడు రాలిపోకుండా కాపాడుతుంది. ఒక ఎకరా పంటలో ఎనభై మిల్లీ లీటర్ ఫంగిసైడ్ని స్ప్రే చేసుకోవాలి. టొమాటో, మిరప, బంగాళదుంప, దాదాపు అన్ని కూరగాయల పంటలు, యాపిల్, స్ట్రాబెర్రీ పంటల్లో వాడుకోవచ్చు. అన్ని రకాల మామూలుగా వాడే ఫంగిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్తో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. Merivon fungicide ఎనభై మిల్లీ లీటర్ ధర దాదాపు తొమ్మిది వందల రూపాయల వరకు ఉంటుంది. ఈ ఛానల్లో మెయిన్లీ మా అగ్రికల్చర్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.